జగన్మాత మరో రూపమే రాజరాజేశ్వరీ దేవి. భక్తుల కోర్కెలను తీర్చే కల్పవల్లిగా పేర్గాంచిన రాజరాజేశ్వరి మందిర విశేషాలేమిటో ఇప్పుడు పరిశీలించండి.
చిన్న సింహాసనం మీద ఈ చిన్న విగ్రహం మాతా రాజరాజేశ్వరిది. ఎంతో మహిమ కల తల్లి జగన్మాత యొక్క అనన్య స్వరూపమైన శ్రీ రాజరాజేశ్వరీదేవి దేవల్ఘడ్లో మరో గుడిలో కొలువై ఉన్నారు.
అంబ పరమేశ్వరి
ఈ రాజరాజేశ్వరి అమ్మవారి ఆలయాన్ని తాంత్రిక విద్యకు ఎంతో గొప్ప మహాత్మ్యం ఉన్న పీఠంగా భావిస్తారు. అమ్మవారికి ఇక్కడ పూజలు మూడు విధాలుగా జరుగుతాయి. జగన్మాత యొక్క మూడు రూపాలకు పూజలు చేయడంతో పాటు ఇక్కడున్న మూడు యంత్రాలకు కూడా ప్రత్యేకమైన పూజా విధానాలున్నాయి. శ్రీ యంత్రం, మహాకాళీ యంత్రం, శ్రీ కామేశ్వరీ యంత్రమనే మూడు యంత్రాలు మూల రూపంలో నెలకొని ఉన్నాయి. స్త్రీ యంత్రంతో పాటు శ్రీ రాజరాజేశ్వరీ దేవికి పూజలు జరుగుతాయి. శ్రీ మహాకాళీ యంత్రంతో పాటు శ్రీ మహేశ్వరీ దేవికి పూజలు జరుగుతాయి. శ్రీ కామేశ్వరీ యంత్రంతో పాటు శ్రీ బాలసుందరికి పూజలు జరుగుతాయి. జగన్మాత యొక్క ఈ మూడు రూపాల సమిష్టి రూపాలే త్రిపుర సుందరి అంటారు. శ్రీ రాజరాజేశ్వరి ఆలయంలో అమ్మవారి ఈ మూడు రూపాలు కూడా ప్రత్యేకంగా దర్శనమిస్తాయి. శ్రీ రాజరాజేశ్వరి ఆలయంలో అమ్మవారు శ్రీ మహేశ్వరి రూపంలో కూడా వెలసి ఉన్నారు. అందుకే ఇక్కడ మహేశ్వరుడు కూడా ఉన్నాడు. మహాదేవుడు ఇక్కడ స్వయంగా వెలసి ఉన్నాడు. శివరూపంలో ఇక్కడ భటక్నాథుడికి కూడా పూజలు జరుగుతాయి. తాంత్రిక విద్యకు కాశీ వంటిదని చెప్పే ఈ సిద్ధపీఠంలో అమ్మవారికి నిర్దిష్టమైన పూజా విధానం ఉంది. అనాదిగా అదే విధానం కొనసాగుతూ ఉంది.
వీణాపాణి వాణి కళ్యాణి అంబ పరమేశ్వరి అఖిలాండేశ్వరి ఆది పరాశక్తి పాలయ మాం, ఆది పరాశక్తి పాలయ మాం.
అంబ పరమేశ్వరి అఖిలాండేశ్వరి ఆది పరాశక్తి పాలయ మాం, ఆది పరాశక్తి పాలయ మాం.
సాధు స్వరూపిణి రౌద్ర
విధి విధానంతో పాటు చేసే పూజతో అమ్మవారు అమితంగా ప్రసన్నమవుతారని, భక్తుల కోర్కెలు తప్పక తీరుస్తారని భక్తులు నమ్ముతారు.
సంకల్ప కారిణి శక్తి స్వరూపిణి.
అమ్మలగన్నయమ్మ, ముగ్గురమ్మల మూలపుటమ్మ, చాలా పెద్దమ్మగా పేర్గాంచిన మాత జ్వాలతాదేవి.
జ్వాలతాదేవి ఆలయం పౌడీ జిల్లాలో ఉంది. పౌడీకి నైరుతి దిశలో కోట్ ద్వార్ మార్గంలో 34 కిలోమీటర్ల దూరంలో ఉంది ఈ ఆలయం.
गिरिनन्दिनि नन्दित मेदिनि विश्वविनोदिनि नन्दनुते गिरिवर
ఉత్తరాంచల్ ఒక సుప్రసిద్ధమైన పర్యాటక స్థలం లేన్స్ డౌన్. అమ్మలగన్నయమ్మ, ముగురమ్మల మూలపుటమ్మ, చాలా పెద్దమ్మ, జగన్మాత, ఆది పరాశక్తి. ఆ తల్లి పాదాలను ఆశ్రయిస్తే అన్ని కష్టాలు తొలగిపోతాయి. ఆ తల్లి జ్వాలాదేవి. ఆ తల్లి చరణ కమలాలను స్పృశించడం కోసం ఎక్కడెక్కడి నుంచో భక్తులు నిరంతరం వస్తూనే ఉంటారు. ఇది జ్వాలతాదేవి మందిరం యొక్క ప్రధాన ప్రవేశద్వారం. ఆలయానికి ఇది 360 అడుగుల దూరంలో ఉంది. ఈ సిద్ధపీఠం యొక్క మహిమను మనం ప్రవేశ ద్వారం నుంచే అనుభూతి చెందుతాం. ప్రధాన ఆలయ ప్రవేశ ద్వారంలో అడుగు పెడుతూనే భక్తులు పారవస్యంతో పులకించిపోతారు.
దనుజ నిరోషిణి దితిసుతరోషిణి దుర్మదశోషిణి
గంటల మోతలతో అక్కడి వాతావరణం అంతా దేవీమయమవుతుంది. ప్రధాన ప్రవేశ ద్వారం తర్వాత ఈ రక్త చందనం రంగుతో ఉంది రెండవ ప్రవేశద్వారం. ఇక్కడి నుంచి జ్వాలతాదేవి మందిరం స్పష్టంగా కనిపిస్తూ ఉంటుంది.
ऐ जगदम्ब मदम्ब
శ్రీ జ్వాలతాదేవి మందిరం యొక్క నైసర్గిక సౌందర్యం అసమానమైనది.
शिरोमणि तुंग हिमालय शृंग निजालय मध्यगते।
ఆలయానికి వెనుక ప్రహరీ గోడల్లా నిలబడ్డ సహజ సిద్ధమైన పర్వతాలు, కనుచూపు మేర విస్తరించిన పచ్చని ప్రకృతి జ్వాలతాదేవి చరణామృతాన్ని తీసుకువెళ్తున్నదా అన్నట్టుగా ఆలయాన్ని ఓర్చుకుంటూ ప్రవహిస్తున్నట్టుంటుంది. నవాలికా నది జ్వాలాదేవి ఆలయాన్ని తాకుతూ ప్రశాంతంగా వినమ్రంగా ప్రవహిస్తూ ఉంటుంది. ఆ నది అమ్మవారి దర్శనం కోసం పదే పదే వెనక్కి తిరిగి చూస్తున్నదా అన్నట్లు మెల్లగా ప్రవహిస్తుంది.
गजगंध विदारण चंड पराक्रम शुंड मृगाधिपते निज भुज दंड पातित खण्ड निपातित मुण्ड भटाधिपते।
గర్భగుడిలో శ్రీ జ్వాలతాదేవి అమ్మవారు నల్లని ప్రతిమ రూపంలో దర్శనమిస్తారు. ఇందుకు సంబంధించి ఓ పురాణ గాథ ప్రచారంలో ఉంది. జ్వాలతాదేవి అమ్మవారు ఇక్కడ జ్వాలా రూపంలో ప్రత్యక్షమయ్యారు. రాక్షసరాజు పులోముని కుమార్తె శచీదేవి ఇంద్రుణ్ణి పెళ్లి చేసుకోవాలనుకుంది. అమ్మవారిని ఆరాధించింది. శచీదేవి కోసం అమ్మవారు ఇక్కడ జ్వాల రూపంలో ప్రత్యక్షమయ్యారు. శచీదేవి కోరుకున్న వరాలిచ్చింది. ఈ అమ్మవారిని జ్వాలేశ్వరిగా పేర్కొన్నారు. కాలక్రమంలో జ్వాలతాదేవిగా ప్రసిద్ధి చెందింది. అమ్మవారి గురించి ఎన్నో జానపద కథలు కూడా ఉన్నాయి. జ్వాలతాదేవికి సంబంధించి మనం పురాణ గాథలను విశ్వసించినా లేదా జానపద కథలను నమ్మినా ప్రతి కథ కూడా అమ్మవారి విశేష మహిమల్ని చాటుతుంది.